నమస్తే, welcome to TV4 Telugu news. Revanth రెడ్డిపై ఆగ్రహం వ్యక్తం చేసిన మున్సిపల్ అధ్యక్షులు పల్లె వంశీకృష్ణ గౌడ్. సిద్దిపేట జిల్లా దుబ్బాక పట్టణంలో మీడియా సమావేశం నిర్వహించిన మున్సిపల్ అధ్యక్షులు పల్లె వంశీకృష్ణ గౌడ్ ఈ సందర్భంగా మాట్లాడుతూ కేసీఆర్ పాలనలో తెలంగాణ రాష్ట్రం సుభిక్షంగా ఉండేది. నిన్నటి రోజు సిద్దిపేటకు వచ్చిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అవాకులు చవాకులు బీఆర్ఎస్ పై మాట్లాడటం, మాజీ మంత్రి హరీష్ రావు పై మాట్లాడటం సరికాదని హెచ్చరించారు. సిద్దిపేట జిల్లాలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు వేసవిలో వాగులు, వంకలు, చెరువులు నిండుకుండా లాగా ఉండే విధంగా కేసీఆర్ మాజీ ముఖ్యమంత్రి రైతులకు ఎటువంటి ఇబ్బందులు రాకుండా చూశారని, కాంగ్రెస్ పాలనలో రాష్ట్రం కరువుగా మారింది. కాళేశ్వరం రావుగా పేరు పొందిన మంత్రి హరీష్ రావు మొన్నటికి మొన్న రైతులకు వ్యవసాయానికి నీటి కోసం వ్యవసాయానికి ఇబ్బందికరంగా ఉందని ధర్నాలు చేస్తే నీరు వదిలారు. కేసీఆర్ అంటే కే అంటే కాలువలు, సి అంటే చెరువులు, ఆర్ అంటే రిజర్వాయర్లు. కేసీఆర్ వచ్చిన తర్వాతనే వ్యవసాయానికి సరిపడా నీళ్లు రైతులకు దొరికాయి. కాంగ్రెస్ పాలనలో ఒక్క ప్రాజెక్టు కూడా నిండలేదు. నోటికి ఏది వస్తే అది మాట్లాడటం సరికాదని, ముఖ్యమంత్రి స్థాయి దిగజారుతున్నావు. ఢిల్లీ చేతుల్లో ఉన్న నీవు ప్రజల చేతుల్లో ఉన్న కేసీఆర్ కు సరికాదు. ప్రజల చేత ఎన్నుకోబడ్డ కేసీఆర్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పదవి తుమ్మితే ఊడిపోయే పదవి. మాజీ మంత్రి హరీష్ రావు విమర్శిస్తే ఖబర్దారని హెచ్చరించారు. మీరు ముందుగా 6 గ్యారెంటీలను అమలు చేసి చూపించని సవాల్ విసిరారు. రేపు అనగా శనివారం రోజున దుబ్బాక మున్సిపాలిటీలో మాజీ మంత్రి హరీష్ రావు, ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి ఆధ్వర్యంలో మెదక్ పార్లమెంట్ అభ్యర్థి
సూర్యుని మీద ఉమ్మినట్టే అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఎందుకంటే 24 గంటల్లో 20 గంటలు కూడా పేద ప్రజల కోసం పనిచేస్తున్నటువంటి ఏకైక నాయకుడు భారతదేశంలో ఆయన తన్నీరు హరీష్ రావు గారు. 20 గంటల అహర్నిశం ఎన్నికలున్నా లేకున్నా ప్రజల మధ్యనే గడుపుతూ ప్రజల సమస్యలు తీర్చే విధంగా పనిచేస్తున్నటువంటి వ్యక్తి తన్నీరు హరీష్ రావు గారు. దేశంలోకెల్లా రికార్డు మెజార్టీతో 1,00,000కు పైగా ఓట్ల మెజార్టీతో గెలిచినటువంటి ఏకైక నాయకుడు తన్నీరు హరీష్ రావు గారు. అంతేకాదు, ఆయన గురించి మాట్లాడితే సిద్దిపేటగా ఏ ప్రాంతం మీది, ఎక్కడి నుంచి వచ్చినావు అని అంటున్నాడు. నువ్వు ఎక్కడున్నావు? కొడంగల్లో ఓడిపోతే మల్కాజిగిరిలో పోటీ చేసి మళ్ళా ఇవాళ కొడంగల్ పోయి గెలవలేదా? ప్రాంతాల మధ్య చిచ్చు పెట్టే విధంగా వెంకటరామారెడ్డి గారు కూడా ఈ ప్రాంతం కాదని చెప్తున్నాడు. ప్రాంతాలు కాదు, ప్రజాస్వామ్యాన్ని గౌరవించు. ఎక్కడి నుంచి ఎవరైనా పోటీ చేయొచ్చు అనే విషయాన్ని గుర్తుంచుకొని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. కరువు అనే విధంగా తయారైంది. కేసీఆర్ పాలనలో సుభిక్షంగా ఉన్నటువంటి తెలంగాణ సిద్దిపేట జిల్లా కాంగ్రెస్ పాలనలో కరువు ప్రాంతంగా ఎడారిగా మార్చే పరిస్థితి జరిగింది. కాళేశ్వరరావుగా పేరున్నటువంటి తన్నీరు హరీష్ రావు గారు ఈరోజు సిద్దిపేట జిల్లాను సస్యశ్యామలంగా మార్చే విధంగా ఈ ప్రాంతానికి నీళ్లు తీసుకొచ్చిండు. మండు వేసవిలే కూడా ఈ ప్రాంతంలో చెరువులు నిండుతున్నాయి, మత్తలు దుంకుతున్నాయి, కూడేలు వాగు వారుతుంది, మా పొలాల్లో నీళ్ళు వచ్చినాయి. మొన్నటికి మొన్న కూడా పంటలు ఎండిపోతున్నాయి అంటే మేము పోరాటం చేస్తే నీళ్లు ఇడిస్తే ఆ నీళ్లతోటి మా ప్రాంతంలో కూడా కాలువలు నిండినాయి. ఈరోజు ఈ కాలువలను చూస్తే అంటే కేసీఆర్ గారిని పేరు గుర్తుంచుకోవాలి. కేసీఆర్ అంటే కే అంటే కాల్వలు, సి అంటే చెరువులు, ఆర్ అంటే రిజర్వాయర్ల పేరుతోటి కేసీఆర్ ఉంటే ప్రజల మధ్యలో కాంగ్రెస్ అంటే కరువు అనే విధంగా మారిపోయింది. మతి భ్రమించి మాట్లాడే ముఖ్యమంత్రి ఎవరైనా ఉన్నారంటే దేశంలో కేవలం రేవంత్ రెడ్డి గారు మాత్రమే. ఈ అభివృద్ధిని కానీ ఈ ప్రాజెక్టులను కానీ చూసి ఓర్వలేక మతి భ్రమించి మాట్లాడుతున్నాడు. నోటికి ఏదొస్తో అదే మాట్లాడుతున్నాడు. ముఖ్యమంత్రి స్థాయిని దిగజార్చి మాట్లాడుతున్నటువంటి వ్యక్తి, ఏకైక వ్యక్తి రేవంత్ రెడ్డి. ఇప్పుడు ఒక విషయం గుర్తుంచుకోవాలి, రేవంత్ రెడ్డి గారు నామినేటెడ్ వేలో ముఖ్యమంత్రి అయి కుర్చీలో కూర్చున్నాడు. కేసీఆర్ గారు కానీ బీఆర్ఎస్ కానీ ప్రజల్లో నుంచి, ఉద్యమాల నుంచి పుట్టినటువంటి పార్టీ బీఆర్ఎస్ పార్టీ. కేసీఆర్ గారు ప్రజల్లో నుంచి గెలిచి సీఎం అయినటువంటి వ్యక్తి కేసీఆర్. నువ్వు ఢిల్లీ చెప్తే కవర్ల, సీల్డ్ కవర్ల సీఎం అయి కూర్చున్న నువ్వు ఈ ప్రాంత నాయకులు విమర్శిస్తే ఖబర్దార్ అని తెలియజేస్తున్నాం. నీ పదవి అనేది తుమ్ముతో ఊడిపోయే ముక్కు. పొద్దున్న లేచి అందరూ దేవుళ్ళ మొక్కుతారు, ముస్లింలు అయితే అల్లా మొక్కుతారు, క్రిస్టియన్లు అయితే జీసస్ మొక్కుతారు. కానీ రేవంత్ రెడ్డి మాత్రం పొద్దున్న లేస్తే ఇవాళ నా పదవి ఉందా లేదా అని చెప్పేసి ఉత్తమ్ కుమార్ రెడ్డికో, లేకపోతే పొంగిలేటికో, లేకపోతే బట్టికో, ఇంకొకరికో, లేకపోతే బయటకు వచ్చి సోనియా గాంధీకో రాహుల్ గాంధీకో మొక్కుతేనే ఆయన బయటకు వస్తే ఇవాళ పదవి ఉండే పరిస్థితి ఉంది. లాయిస్ట్ అని ఉండే ఆయన పరిస్థితి మేకపోతు గాంభీర్యంగా ఎవరో ప్రభుత్వాలు గులగొడతారు, ఖబర్దారులు అని ఇదే అని అదని డైవర్ట్లు చేసి డైవర్ట్ రాజకీయాలు చేస్తున్నాడు. ఈ సందర్భంగా గుర్తుంచుకోవాలి, కాంగ్రెస్ పార్టీ పరిపాలన 3 రోజుల్లో 3 నెలలనే ప్రజలందరికీ ముక్కులకు వచ్చింది. కరువు కనిపిస్తున్నది. చెప్పిన హామీలు ఎవ్వి కూడా నెరవేర్చలేదు. సౌభాగ్యలక్ష్మి అంటే 200, 2500 ఇంటింటికి ఇస్తాను, ఇయ్యలేదు. 500 సిలిండర్ కూడా ఎవరికి పూర్తిగా అందుతలేదు. నువ్వు ఇచ్చే కరెంట్ బిల్లు కూడా అది అందరికీ కూడా అందరి పరిస్థితే ఉన్నది. రుణమాఫీ అంటున్నావు, ఛాలెంజ్లు చేస్తున్నావు, ఆ ఛాలెంజ్ల వరకు కూడా నిన్ను నమ్మే పరిస్థితి లేదు. ఈ రకంగా ఏ రకమైన హామీలు కూడా నువ్వు నెరవేర్చలేదు ఇంకా పూర్తి స్థాయిలో. 6 గ్యారంటీలను, 6 గ్యారంటీలు 6 6 36 గ్యారంటీలు ఉన్నాయి. అది కాకుండా ఉన్నటువంటి 420 హామీలు ఉన్నాయి. ఇవన్నీ నెరవేర్చి నువ్వు ప్రజలను ఓట్లు అడగాలి. ఆ ప్రజలను మర్చిపోయే విధంగా ఉండాలని చెప్పేసి ఈ ప్రాంతానికి వచ్చి మా ప్రాంత నాయకులను విమర్శిస్తే ఊకునే లేదని చెప్పి తెలియజేస్తున్నాం. అంతేకాకుండా.